అందరికీ నమస్తే అండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ గణనాథుని దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఏడాది మనం తలపెట్టే ప్రతి పని కూడా నిర్విఘ్నంగా, విజయవంతంగా జరగాలని మనస్ఫూర్తిగా ఆ విఘ్నేశ్వరుని అయితే కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వినాయక చవితి పూజకి అన్ని ఏర్పాట్లని కూడా చేసుకుంటున్నానండి. అలానే పూజా సామాగ్రిని కూడా అన్నీ తెచ్చుకున్నాను. మన సబ్స్క్రైబర్స్లో చాలామందికి తెలిసే ఉంటుంది, వైజాగ్లోని విపరీతంగా గత 3 రోజుల నుండి వర్షాలు పడుతూనే ఉన్నాయి. అసలు పూజకి అన్ని సామాన్లు తెచ్చుకోగలనా లేదా అనుకున్నాను. కానీ ఎలా ఒకలాగా పూజకైతే అన్ని సామాన్లు కూడా తెచ్చేసుకున్నాను. నేను ఏమేమి తెచ్చుకున్నాను, ఎలా ఏర్పాట్లు చేసుకున్నాను అవన్నీ కూడా ఇప్పుడు నేను మీ అందరికీ చూపిస్తాను. మీ అందరికీ వీడియో నచ్చుతుంది, అలానే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మొదటిగా అయితే వినాయక స్వామి పూజకి అడ్డాకులనైతే తెచ్చుకున్నానండి. అంటే వీటిని విస్తరాకుగా కూడా కొడతారు కదా, వాటిల్నే పచ్చివి తెచ్చుకున్నాను అనమాట. అప్పటికి అరిటాకులు దొరకలేదు. అరిటాకులు దొరకకపోయినా కూడా అడ్డాకుల్లోనే చక్కగా ప్రసాదం వినాయకుడికి పెట్టొచ్చు అని చెప్పేసి వాటిని అయితే తీసుకొచ్చానమాట. చాలా ఫ్రెష్గా తాజాగా ఉన్నవి, చెట్లుకున్నవే కోసి తీసుకొచ్చాను. తర్వాత స్వామికి కొన్ని పువ్వులనైతే తెచ్చుకున్నాను. ఎక్కువ పువ్వులైతే ఈసారి నాకు దొరకలేదు. కానీ ఉన్న వాటిలోనే తృప్తిగా చేసుకోవచ్చు అని చెప్పి కొన్ని పువ్వులనైతే తెచ్చుకున్నాను. అలానే స్వామికి ఈ దారాన్ని మోలి అంటారండి. సో ఈ దారాన్ని కూడా తెచ్చుకున్నాను. ఇది స్వామి పూజలో పెట్టి ముఖ్యంగా చంటి పిల్లలకి, మన ఇంట్లో ఉండే పిల్లలందరికీ కూడా కడితే స్వామి యొక్క రక్షగా కాపాడుతుంది అని చెప్పేసి పెద్దల నమ్మకం. ఇది వరకు కట్టేవాళ్ళు, కానీ తర్వాత తర్వాత అది అలా పోతూ వచ్చింది. కానీ మళ్ళీ నాకు గుర్తొచ్చి నేను తీసుకున్నాను అనమాట. ఇది ముఖ్యంగా గణపతి నవరాత్రుల్లోని, దుర్గాదేవి నవరాత్రుల్లోని 9 రోజులు కూడా ఆ దారాన్ని స్వామి దగ్గర, అమ్మవారి దగ్గర పెట్టి 9 రోజుల తర్వాత మనం కట్టుకుంటే చాలా మంచిదన్నమాట. సో అందుకని అది కూడా తెచ్చాను. అలానే స్వామికి పీట మీద వేయడానికి ఒక వైట్ టవల్ కూడా తెచ్చుకున్నానండి. ప్రతి ఏడాది కూడా ఈ వైట్ టవల్ని అయితే తెచ్చుకుంటాను, దాన్ని కూడా తెచ్చాను. అలానే కొన్ని చాక్లెట్స్ పిల్లలందరికీ పంచి పెడదాము అంటే గణపతిని అనపడానికి మేము బీచ్కి వెళ్తాం. ఎవ్రీ ఇయర్ కూడా మేమే స్వయంగా మేమే అనుకుంటాము. ఆ సమయంలో అక్కడ చాలామంది పిల్లలు కూడా కనిపిస్తూ ఉంటారు. అప్పుడు పిల్లలకి పంచిపెట్టొచ్చు అని చెప్పేసి కొన్ని చాక్లెట్స్ కూడా తెచ్చాను. అలానే నైవేద్యాలు ప్రిపేర్ చేయడానికి కొమ్మ శనగలు, పెసరపప్పు, అటుకులు, బెల్లం ఇవన్నీ కూడా తెచ్చానమాట. అలానే ముఖ్యంగా ఎవ్రీ ఇయర్ కూడా, అంటే నాకు తెలిసినంత వరకు చాలా సంవత్సరాల నుండి నేను చేస్తున్నది, ఒక పావు కేజీ వరకు లడ్డూని పట్టుకొచ్చి గణపతి దగ్గర పెడతానండి. అది అనుపు సమయంలోని అందరికీ కూడా ఈ లడ్డూని పంచిపెడతాననమాట. అంటే అక్కడే బీచ్ దగ్గర ఇది కూడా పంచిపెట్టేస్తాను. నేను వీధిలో ఉండే బొమ్మల దగ్గరైతే, అంటే వీధిలోని మనకి వినాయకుడిని పెడుతూ ఉంటారు కదా! సో, అక్కడైతే మా వినాయక స్వామిని ఇవ్వను. మేమే స్వయంగా మా చేతులతో అనుపుకోవడం మాకు ప్రతి ఏడాది అలవాటనమాట. మా వారు ఇంకా పిల్లలు మొత్తం నలుగురం కూడా కలిసి వెళ్ళి అనుపుకుంటే అదొక తృప్తి అండ్ ఆనందంగా గడిపినట్టు కూడా నలుగురిమి అనిపిస్తది. అదొక క్వాలిటీ టైమ్‌లా అనిపిస్తుంటదనమాట. సో, అందుకే మేమే అనుపుతాము. అక్కడ నేను ఆ లడ్డూని కూడా పంచిపెడతాను. అలానే పాలవెల్లికి కట్టడానికి వీలైనంత వరకు నేను ఎన్ని వరకు ఫ్రూట్స్ తేగలిగానో అన్ని ఫ్రూట్స్ కూడా తెచ్చాను. అలానే ఇది పప్పర పనస ఏదో అంటారంట. నాకు కరెక్ట్‌గా పలికానో లేదో నాకు తెలీదు గానీ, సీజనల్ ఫ్రూట్స్‌లో ఇది కూడా ఒక ఫ్రూట్ అంటండి. ఇది గోదావరి సైడ్ వాళ్ళైతే ఖచ్చితంగా పెడతారంట. సీజనల్ ఫ్రూట్ కింద ఇది కూడా. పెడితే మంచిది అని ఒక పెద్దావిడ చెప్పారు అక్కడే మార్కెట్‌లో. చెప్తే ఏమైపోయిందిలే, పెట్టినంత మాత్రాన ఏమైపోలేదు కదా! అదొక తృప్తి కదా మనకు కూడాను. తెలిసిన తర్వాత పెట్టకపోతే మళ్ళీ మనసులో అదొక వెల్తిగా అనిపిస్తుంది కదా! అని చెప్పి అదొకటి తీసుకున్నాను. అలానే నేను చాగంటి గారి ప్రవచనాల్లోని, అలానే గరికపాటి గారి ప్రవచనాల్లో విన్నాను. వినాయక చవితి రోజు దోసపండు పెడితే చాలా మంచిదంటండి. సో, అందుకని దోసపండు కూడా పట్టుకొచ్చాను. అలానే చెరుకు, ఆకులు, వక్కలు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు అవన్నీ కూడా ఎంతవరకు ఏర్పాటు చేసుకోగలిగానో అంతవరకు ఏర్పాటు చేసుకున్నాను. ఎందుకంటే విపరీతమైన వర్షంలో గొడుగు పట్టుకెళ్ళి కూడా మేము తడిచామనమాట. ఎందుకంటే మేము వేసుకునే గొడుగు వల్ల పక్కనుండే వాళ్ళకి అక్కడ ఇబ్బంది అవుతుందని తెలిసి మేము గొడుగు క్లోజ్ చేసేసి ఇవన్నీ కొనుక్కున్నాము. ఎవరికీ హాని చేయకుండా చేసేదే కదా నిజమైన భక్తి అనేది. సో, అందుకని అది మేము ఫేస్ చేసాం. వేరే ఒకళ్ళ వల్ల గొడుగనేది మాకు తలలో గుచ్చుకోవడం, ఫేస్ దగ్గర ఎక్కడ పడితే అక్కడ గుచ్చుకోవడం అది జరిగింది. సో, మేము వేసుకుంటే కూడా మేబీ అందరికీ అలానే అవుతదేమో అని చెప్పేసి మేము తడిచినా పర్వాలేదు అని చెప్పి గొడుగైతే క్లోజ్ చేసి మేము ఎంతవరకు కొనుక్కోగలిగామో అంతవరకు కొనుక్కున్నామండి. అలానే పత్రులు, మామిడాకులు, అలానే కొన్ని ఏమంటారు అరటి ఆ చెట్లు కూడా చిన్నగా ఉన్నవి, క్యూట్‌గా ఉన్నవి తీసుకున్నాననమాట. పత్రులు కూడా 21 లేవండి. ఎన్ని దొరికాయో అన్నీ మనస్ఫూర్తిగా స్వామికి పెట్టడమే అన్నట్లు తీసుకున్నాను. అండ్ అలానే ఇవి ఈ ఇయర్ నేను 1 డే బిఫోరే, అంటే నిన్న నైట్ అనుకున్నాననమాట. ముందు రోజు రాత్రి అనుకున్నాను, సోమవారం రాత్రి. ఈ సంవత్సరం ఖర్జూరం ఆకులు పెట్టి స్వామికి పూజలోని అందంగా అలంకరణ చేసి పెట్టాలి. తండ్రి దొరికితే సరే సరే, లేకపోతే లేదు అని అనుకున్నాను. అనుకున్నదే తడవుగా దొరికినియి మా ఫ్రెండ్‌కి ఇంకా నాకు కూడా. సో, ఇవి ఖర్జూరం ఆకులండి. లేతగా ఉండేవి మంచివి తీసుకొని తెచ్చుకున్నాము. ఇది నేను ఎలా డెకోర్ చేస్తానో ఏంటో తెలీదు గానీ, ఖర్జూరం ఆకు కూడా పెడితే మంచిదంట. విన్నాను ఎక్కడో, అది not sure, నాకు కూడా సరిగ్గా తెలీదు. అవి కూడా తీసి పెట్టుకున్నాను. నేను అనుకున్నానో లేదో వెంటనే దొరికేసాయని చెప్పి చాలా హ్యాపీగా కూడా అనిపించిందనమాట. అండ్ తర్వాతొచ్చేసి పాలవెల్లి కట్టడానికి ఈ ద్రాక్ష ఒక గుత్తి కూడా తీసుకున్నానండి. అసలు ఒక్కొక్క ఫ్రూటు అన్నీ కూడా ఎంతెంత కాస్ట్ చెప్తున్నారో. వర్షం ఒక పక్క, ఏదో ఒకటి కొనేసుకుందాంలే అని అదొక పక్క. కానీ మంచివి దొరికితే ఎంతైనా పెట్టొచ్చని ఇంకొక పక్క. కానీ ఒక్క చిన్న బంచండి, మీరు నమ్మరు, 25 రూపీస్ అలా పడిందనమాట. సరే ఏదైతే అది అయ్యింది. సంవత్సరానికి ఒకసారి వచ్చిన పండగ కదా! ఏదో ఒకటి కొని పెడదాంలే. మన వరకు మన కోసం ఎన్నో ఖర్చు పెడతాము. స్వామికి ఖర్చు పెట్టడానికి ఏముంది అని చెప్పి ఎంతవరకు కొనుక్కోగలిగామో అంతవరకు కొనుక్కున్నాం. అలా సీజనల్ ఫ్రూట్స్ ఏమేమి ఉంటాయో జాంకాయలు, యాపిల్స్, బత్తాయి పళ్ళు అండ్ అలాగే ఈ ప్లమ్ ఫ్రూట్స్ ఇవన్నీ కూడా తీసుకున్నాను. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ కూడా తీసుకుందాం అనుకున్నాను గానీ వర్షంకి అసలు తీసుకోవడానికి కుదరలేదనమాట మాకస్సలు. సో, అందుకే అవి తీసుకోలేదు. నెక్స్ట్ డే వీలైతే అవి కూడా మేబీ యాడ్ అవ్వచ్చు, చెప్పలేము. సో, అలా ఫ్రూట్స్ తీసుకున్నాను. అండ్ అలాగే అరిటాకులు కూడా. ఈలోపు మా ఫ్రెండ్ కూడా అరిటాకులు పట్టుకొనొచ్చి ఇచ్చేసింది జాగ్రత్తగా. అండ్ మెయిన్ ట్విస్ట్ ఏంటంటే మాకు గణపతి అండి. గణపతి ఆల్మోస్ట్ మాకు కుదరలేదు అని చెప్పేసి మా సిస్టర్‌కైతే చెప్పేసాను. గణపతి నాకు తెచ్చారా అని చెప్పి. సో, తనైతే పంచిందనమాట ఆశ. 100 గణపతుల్ని తను పంచింది. ఆ గణపతిలో ఒకటి నాకు కూడా తీసుకొచ్చారా, వర్షంకి నేను రాలేకపోతున్నానంటే పాపం తనైతే గణపతిని పట్టుకొనొచ్చి ఇచ్చేసింది. ఈలోపు రోషన్ కాలేజీ నుంచి వస్తుండగా కాలేజ్ దగ్గరలో ఎవరో పంచుతున్నారంట. వాడొకటి గణపతిని చక్కగా బుల్లి గణపయ్యని పట్టుకొనొచ్చాడు. అండ్ ఈ 2 వస్తున్నాయని తెలియక నేను ఒక గణపతిని కొనేసాననమాట. ముచ్చటగా 3 గణపయ్యలను పెట్టుకొని పూజ చేసేసుకుందామని చెప్పి అనుకున్నాను. మనం అనుకుంటే ఏం జరగదండి. స్వామి అనుకోకుండా అన్నీ అలా మనకి చెయ్యేస్తారంతే. మనం ఇది కొనుక్కోవాలి, ఇది తెచ్చుకోవాలి, ఇలా చెయ్యాలి అనుకుంటాం కానీ మన చేతుల్లో ఏమీ ఉండదు. పైవాడు అన్నీ నిర్ణయించేస్తాడని నాకు ఎప్పుడో అర్థమైంది. మనం మానవ ప్రయత్నం అంతే. ఏది చేద్దామనుకున్నా కూడా మానవ ప్రయత్నం అంతే. అంతకు మించి మనం ఏం చేయలేమనమాట. సో, అలా 3 గణపయ్యలైతే వచ్చేసారు. చక్కగా 3 కూడా పెట్టేసి పూజ చేసుకుందాం అనుకుంటాను. ఎందుకంటే పెద్దది కొన్న తర్వాత చిన్నవొచ్చాయని పక్కన పెట్టేయకూడదు. అవి కూడా పూజలో పెట్టేసి చేసేసుకుందాం అని చెప్పేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఈ గణపతి నవరాత్రులకైతే ఈ వెండి కుందులైతే తీసుకున్నానండి. అండ్ ఇవైతే నాకు గిఫ్ట్‌గా వచ్చినవే అనుకోవాలి. గిఫ్ట్ వచ్చినవే అనుకోవాలి కాదు, గిఫ్ట్‌గానే వచ్చాయి. అంటే నాకు స్నేహ అక్క అని ఒక సిస్టర్ అనమాట. నేను అక్క అని పిలవడం కూడా చాలా తక్కువ మందినే పిలుస్తానండి. అంటే ఎవరిని అలా పిలవను. ఎందుకో నాకు అంత తొందరగా రాదు. ఎవరైనా ఫీల్ అవుతారేమో అని భయంతో నేను ఎవరిని అక్క అని పిలవను. కానీ నేను ఈ సిస్టర్‌ని మాత్రం అక్క అని నోరారా పిలుచుకుంటాను. ఎందుకంటే తను చెప్పింది, "నువ్వు నాకు అక్క అంటేనే ఇష్టము" అని చెప్పి. సో, అలా అక్క, అక్క అని పిలుచుకుంటూ ఉంటాను. అలా స్నేహ అక్క హైదరాబాద్‌లో ఉంటారనమాట. అక్క నాకైతే వినాయక చవితికి ఏదైనా కొనుక్కోరా అని చెప్పి డబ్బులు వేశారండి. అంటే మంచి పట్టు చీర ఏమైనా కొనుక్కో నవరాత్రులకు గానీ, వినాయక చవితికి గానీ నీకు ఏది నచ్చితే అది కొనుక్కో అన్నారు. ఫస్ట్ అయితే పట్టు చీర అన్నారు. మళ్ళీ నువ్వు బట్టలకి అంత పెడతావో లేదో నాకు తెలీదు.
ఏదైనా మంచి గిఫ్ట్ అయినా కూడా కొనుక్కో, బాగా ఉపయోగపడినట్లు అని చెప్పి అన్నారనమాట. సరే, ఎందుకు బట్టలకి అంత కాస్ట్ పెట్టడము అని చెప్పేసి అక్క గుర్తుగా ఉండాలని చెప్పి నేను ఈ దీపాలైతే తీసుకున్నానండి. ఇవి 106 గ్రాములైతే వచ్చాయన్నమాట. నేను లక్ష్మీ దీపిక సిల్వర్ హౌస్‌లోనే కొనుక్కున్నాను. ఎప్పటినుంచో అనుకుంటున్నాను ఇలాంటి దీపాలు తీసుకోవాలని. యాక్చువల్‌గా నేను వరలక్ష్మి వ్రతంలోనే తీసుకోవాలి. కానీ ఆ టైంలోని అమ్మవారి ఫేస్ అవన్నీ కొనుక్కున్నాను కదా! నెక్స్ట్ ఇయర్ తీసుకుందాంలే అనుకున్నాను. కానీ ఫైనల్‌గా అక్కయితే నాకు గిఫ్ట్ చేసేసారు. ఇవి నేను నా గణపతి పూజలోనైతే పెట్టుకొని దీపారాధన అయితే చేసుకుంటాను. చాలా బాగున్నాయి. చాలా సాలిడ్‌గా ఉన్నాయి. అండ్ మంచి సైజ్ అయితే వచ్చాయన్నమాట. సో, ఈ విధంగా పూజకు సంబంధించిన పూజా సామాగ్రి ఏర్పాట్లన్నీ కూడా చేసేసుకున్నానండి. మిగిలిన శుభ్రాలంటారా, ఒక పక్క వర్షం పడుతుంది కాబట్టి మెట్లన్నీ కూడా క్లీన్‌లోనే ఉన్నాయి. అయినా కూడా క్లీన్ చేసేసాము ఒకసారి. మిగిలిన ఏర్పాట్లన్నీ కూడా చేసుకొని పూజ వీడియోతో మీ ముందుకొస్తాను.